అందరూ కూడా ఓటేసి గెలిపించాలి, అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నారు. మేము ఇంటికి వెళ్తే వాళ్ళకి వచ్చిన పథకాల గురించి కానీ, వాళ్ళకి జరిగిన మంచి గురించి కానీ, వార్డులో చేసిన డెవలప్ గురించి కానీ అందరూ చెప్తున్నారు. తప్పనిసరిగా వాళ్ళ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపించాలని చెప్తున్నారు.
మహాకూటమి ప్రభావం ఏమైనా ఉంటుందంటారా?
ఏముండదండి అసలు, అసలు ఏముండదండి, మొత్తం కూడా ఫ్యాన్ అండి మొత్తం.
మా బందర్లో అసలు ఉండదు.
డోర్ డోర్ తిరుగుతున్నప్పుడు మాత్రం వాళ్ళ ప్రభావం ఏమీ లేదండి. మాకు మాత్రం మంచి రెస్పాన్సిబుల్ ఉంది. జగనన్న ఇచ్చిన పథకాల మీద ప్రజలందరూ కూడా మళ్ళీ ఓటేయడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఇప్పుడు మేము డోర్ డోర్కి వెళ్ళినప్పుడల్లా ప్రతి ఒక్కరు కూడా ముందే అది కంపల్సరీగా మాకు జగనన్న ఓటేస్తాం, జగనన్న మనకు కావాలి, మనకు అన్ని రకాలుగా మంచి చేసింది అతనే. ఇంటింటికి తీసుకొచ్చి ప్రతి పథకం మన ఇంటికి తీసుకొచ్చి ఇచ్చాడు. మొన్న ఈ మధ్యన మేము వెళ్ళేసరికి ప్రతిదీ లైన్లో నుంచి శ్వాస పడే పరిస్థితిలో ఉంది. అదే జగనన్న ఉంటే ఈ బాధ అనేది మాకు లేవు. కంపల్సరీగా మీరు అవసరం మేమే జగనన్న ఓటేస్తామని చెప్పి ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో కూడా వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు.
ఎన్-
ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు?
బంపర్ మెజార్టీతో గెలిచాడు. మెజార్టీ అనేది బంపర్ మెజార్టీతో ఉంది. అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా నాని వాళ్ళ అబ్బాయి అని చెప్పి కాకుండా జగనన్న మీద అభిమానం మీద పేరుని కుట్టికి బాగా ఓటేయడానికి రెడీగా ఉన్నారు జనం.
జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్, జై జై జగన్, జై జై జగన్.
రాష్ట్రంలో ఎన్ని సీట్లు వస్తాయని అనుకుంటున్నారు?
160 వరకు వస్తాయి, 160 వరకు సీట్లు వస్తాయి.
అంటే సంక్షేమ పథకాల ప్రభావం.
ఎక్కువే ఉంటుందండి. సంక్షేమ పథకం చేసిన అభివృద్ధి ఎక్కువే ఉంది. కిట్టిబాబు కూడా కరోనా టైంలో ఇంటి దగ్గర ఉండకుండా చిన్న వయసు అయినా సరే హాస్పిటల్ ఎవరికి వచ్చినా సరే అందుబాటులో వాళ్ళకి ఇంటికి ఛార్జీతో డబ్బులు ఇచ్చి హాస్పిటల్ చూపించడం అన్నీ కూడా చేశారు ఆయన. 2 సార్లు బాబు కరోనా వచ్చినా సరే ఇంటి దగ్గర లేకుండా ప్రజలకి మన బందర్ టౌన్ మొత్తం ప్రజలందరూ కూడా మెడికల్గా ఏ హెల్ప్ కావాలన్నా చేసి పెట్టడం జరిగింది. ఆయనకి రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉంది, ప్రజలకు సేవ చేయాలని ఇంట్రెస్ట్తో తిరుగుతున్నాడు. ఈ 5 సంవత్సరాలు కూడా అఖండ మెజార్టీతో కిట్టుబాబు గెలుస్తాడు.
చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని స్కీమ్స్ పెట్టారు కదా, అవి ఎలా ఉండబోతాయి, దాని ప్రభావం?
అవన్నీ జరిగాయి కాదు, అయ్యి అసలు ప్రభావం ఉండదండి.
చంద్రబాబు నాయుడు గారు మాటలు నమ్మే స్టేజ్లో లేరు కదా అక్కడ.
గతంలో చెప్పినవి కూడా ఒకటి కూడా చేయలేదు. ఇప్పుడు చెప్పినా సరే చేయరని అందరికి నమ్మకం కలిగింది. జగన్ గారు కరోనా వచ్చినా సరే 5 సంవత్సరాలు కూడా ఏ పథకం ఆఫ్ చేయకుండా పేదవాళ్ళకి ఆయన ఇచ్చిన పథకాల వల్ల కొంతమంది బ్రతికి జీవించడం జరిగింది. దాని ప్రభావం వల్ల జగన్ గారికే మెజార్టీ, ఫుల్ మెజార్టీ ఉంటుంది. సూపర్ 6 కానీ K6 వచ్చినా సరే అది జరిగే పని లేదు, ఏం ప్రభావం ఉండదండి ప్రజల మీద.
జై జగన్.
ఆగి ఆగి.
చాలు రండి, టైం అవుతుంది, రండి.
కిట్టు గారు ఫస్ట్ టైం కదా వచ్చింది, ఇక ఎంత మెజార్టీ తోటి గెలుపు ఇవ్వబోతారు? చివరికి వస్తుంది.
50,000 మెజార్టీ పైతో గెలుస్తాడు. ఆయన రాజకీయంలోకి ఆ వారసత్వ రాజకీయం వచ్చాడు, కుర్రోడు వచ్చాడు, నానిగారిని చూసుకుని వచ్చారంటున్నారు. నానిగారిని కాదు, ఇప్పుడు స్వయం కృషి వల్ల కరోనాలో చేసిన సేవకి ఆయన ఫ్యామిలీ నుంచి వచ్చిన బ్యాక్గ్రౌండ్ కాకుండా ఆయన స్వయం కృషితో ఈ బందరపట్నానికి ఎంత సేవ చేశారనేది మా వార్డు వార్డు తిరుగుతుండే వెళ్ళినప్పుడు ప్రజలు చెప్తున్నప్పుడు 5 సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా జనాల్లో తిరిగే నాయకుడు, ఇళ్ళలో కూర్చుని ఏసీ రూముల్లో కూర్చుని కార్యకర్తలు తిప్పే నాయకులు కాదు.
కాదండి, సేవ వల్లే వచ్చింది. సేవ 5 సంవత్సరాల నుంచి ప్రజల్లోనే ఉన్నాడండి, ప్రజల్లోనే ఉన్నాడండి సేవ చేయడం.
తిరుగుతున్నాడు వార్డులో వచ్చిన డోర్ టు డోర్ తిరుగుతాడు పిల్లోడు.
మా వార్డులో తిరుగుతున్నామంటే మాతో పాటు తిరిగే నాయకుడు ఆయన. స్వయం కృషితో వచ్చిన నాయకుడు దగ్గర వారసత్వంతో వచ్చిన నాయకుడేం కాదు. 50,000 పైసలకు మెజార్టీతో గెలుస్తారు.
Thank you, thank you, thank you.